పరిశీలన. గత వీడియోలో మనము ఈ పరిశీలన యొక్క ప్రాధాన్యత ఏంటో తెలుసుకున్నాం. జీవితంలో చిన్న పెద్ద ప్రతి విషయంలోనూ ఆలోచించి పరిశీలించి ముందుకు వెళ్ళే మనము ధర్మం విషయంలో కూడా పరిశీలన చెయ్యాలి అని మనకు అర్థమైంది. మరి ఈవేళ ధర్మంలో జీవితం యొక్క వాస్తవికత ఏ విధంగా వివరించబడింది, ఇది పరిశీలన చేద్దాము. మన జీవితం గురించి మనందరి దగ్గర కూడా రకరకాల వ్యాఖ్యానాలు ఉన్నాయి, పరిభాషలు ఉన్నాయి. మరి ధర్మశాస్త్రాలు మనం పరిశీలించినట్లయితే ఇవి మన జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రామాణికత మనకిస్తున్నాయి, ఏ పరిభాషను ధర్మశాస్త్రాలు జీవితం విషయంలో మన ముందు ఉంచుతున్నాయి, ఇది మనం ఆలోచించినట్లయితే భగవద్గీత 2వ అధ్యాయం 14వ శ్లోకము, బైబిల్ గ్రంథము నిర్గమకాండం 16వ అధ్యాయం 4వ వచనము, ఖురాన్ గ్రంథము 67వ సూరా 2వ ఆయత్, వీటి యొక్క సారాన్ని మనం తీసుకున్నట్లయితే మన జీవితం అనేది ఒక పరీక్ష. దేవుడు మనకి చావు పుట్టుకలను, వాటి మధ్యలో ఉన్నటువంటి వ్యవధిని, అది 20, 25, 30, 40, 50, 100 ఎన్ని సంవత్సరాల జీవితమైనా కావచ్చు, ఈ జీవితాన్ని దేవుడు మనకి ఊరికినే ఇవ్వలేదు, ఒక పరీక్ష నిమిత్తం ఇచ్చాడు. మనం పుట్టిన దగ్గర నుంచి మన జీవితం అంతమయ్యే వరకు ఏదో ఒక లక్ష్యం పెట్టుకుని మనం పనిచేస్తూ ఉంటాం. చదువుకుంటున్న పిల్లలు వాళ్ళ విద్య పూర్తయ్యే వరకు వాళ్ళకు ఒక లక్ష్యం ఉంటుంది. అందులో 1వ తరగతి పిల్లవాడికి ఒక లక్ష్యం ఉంటే 10వ తరగతి పిల్లవాడికి ఇంకొక లక్ష్యం ఉంటుంది. వాడి తరగతి మారే కొద్దీ లక్ష్యం కూడా మారుతూ వెళ్తుంది. చదువు పూర్తయిన తర్వాత ఒక మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి, ఇది ఒక లక్ష్యం ఏర్పడుతుంది. ఉద్యోగంలో చేరిన తర్వాత అందులో రాణించాలి, ఇది ఒక లక్ష్యం ఏర్పడుతుంది. దాని తరువాత కూడా జీవిత పర్యంతము ఈ లక్ష్యము మారుతూ వెళ్తూ ఉంటుంది. ఒక గృహిణి అయినా సరే, ఒక వ్యాపారవేత్త అయినా సరే, ఒక పెద్ద ఆఫీసర్ అయినా సరే, దేశాన్ని నడిపించే నాయకుడైనా సరే, ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో ఒక లక్ష్యం ఉంటుంది. అయితే మన జీవితంలో ఎన్ని లక్ష్యాలు మనం మార్చుకుంటూ వాటిని సాధించుకుంటూ వెళ్తున్నా సరే, వీటన్నిటినీ సాధించే క్రమంలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అతి ప్రధానమైన విషయం ఏమిటి అంటే, మన జీవిత పరమార్థమే, మన జీవితం యొక్క అసలు లక్ష్యమే పరీక్ష. పరీక్ష మన జీవితంలో మనము పెట్టుకుంటున్నటువంటి ఈ చిన్న చిన్న లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించే క్రమంలో మనం ఎటువంటి అడుగులు వేస్తున్నాము, ఎటువంటి పనులు చేస్తున్నాము, ఎటువంటి ఆలోచనలు చేస్తున్నాము, ఇవన్నీ కూడా పరీక్ష. ఈ క్రమంలో మనకి ప్రయోజనాలు వస్తూ ఉంటాయి, నష్టాలు కలుగుతూ ఉంటాయి, సుఖాలు వస్తూ ఉంటాయి, దుఃఖాలు కూడా మనకి ఎదురవుతూ ఉంటాయి. ప్రతి సందర్భంలో కూడా వాటిని ఓర్చుకొని మనం ముందుకు వెళ్ళాలి అనే మాటే ఇక్కడ మనం ముందు చూసినటువంటి ఈ గీతా, బైబిల్, ఖురాన్ రిఫరెన్సుల్లో కనిపిస్తుంది. రెండవది, మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా కూడా మనము పరీక్షకు గురవుతాం. ఉదాహరణకి భార్య భర్త ద్వారా, భర్త భార్య ద్వారా, సంతానం తల్లిదండ్రుల ద్వారా, తల్లిదండ్రులు తమ సంతానం ద్వారా, స్నేహితుల ద్వారా, ఇరుగు పొరుగు ద్వారా, మన జీవితంలో మనకి ఎంతమంది అయితే ఎదురుపడుతూ ఉంటారో వాళ్ళందరి ద్వారా కూడా మనకి పరీక్ష ఉంటుంది. ఎవరైనా మనల్ని ఫ్రస్ట్రేట్ చేస్తున్నారు అంటే అది కూడా మనకు ఒక పరీక్ష. ఎవరైనా మనల్ని బాగా ఆకర్షిస్తున్నారు అంటే అది కూడా ఒక పరీక్ష. మన మీద ఎవరైనా కోపాన్ని చూపెట్టినా, ప్రేమను చూపెట్టినా అదంతా కూడా దేవుడు మనకి పెడుతున్నటువంటి పరీక్షగా మనము భావించాలి. ఆ పరీక్షలో మనం నిలదొక్కుకోవాలి. ఉదాహరణకి భగవద్గీతను మనం పరిశీలించినట్లయితే 12వ అధ్యాయము 20వ శ్లోకంలో శత్రువుని ఎందును మిత్రుని ఎందును సమభావం కలిగి ఉండువాడు నాకు మిక్కిలి ఇష్టుడు అంటాడు. అంటే మనం భగవంతునికి ఇష్టలుగా మారిపోవాలి అంటే మన యొక్క శత్రువుల ద్వారా మిత్రుల ద్వారా కూడా దేవుడు మనకి పరీక్ష పెడుతున్నాడు అనే స్పృహని మనం కలిగి ఉండాలి. అలాగే బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే లూకా సువార్త 6వ అధ్యాయము 27, 28 వచనాలలో వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువును ప్రేమించుడి, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి అంటాడు. ఖురాన్ గ్రంథాన్ని పరిశీలిస్తే 41వ సూర 34వ ఆయత్లో చెడును శ్రేష్టమైన మంచి ద్వారా తొలగించు. మంచి చెడు రెండు ఒకటి కావు. నువ్వు చెడును శ్రేష్టమైన మంచి ద్వారా తొలగించు, అప్పుడు నీ పట్ల శత్రుభావం కలవాడు కూడా నీకు ప్రాణ స్నేహితుడైపోవడాన్ని నీవు గమనిస్తావు అంటాడు. అంటే ఇక్కడ మన పరిస్థితులు వాటి యొక్క పరిణామాలు మాత్రమే కాదు మనకి పరీక్ష, మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా మనకి పరీక్షే. మన జీవితంలో మనం కష్టాన్ని ఎదుర్కోవాల్సి వచ్చినా, సుఖాన్ని ఎదుర్కోవాల్సి వచ్చినా ఆ రెండు మనకి పరీక్ష. మనకి లాభాలు కలిగినా, మనకి నష్టాలు వచ్చినా ఇది కూడా మనకి పరీక్ష. మనకి కష్టం వస్తే పొంగిపోవడము, నష్టం వస్తే కృంగిపోవడము, మనకి సుఖం వస్తే నా అంతటి వాడు ఎవడూ లేడని విర్రవీగిపోవడము, మనకు కొంచెం దుఃఖం రాగానే జీవితంలో నాకున్నన్ని బాధలు ఎవరికి లేవని కృంగిపోయి ఆత్మహత్యలు చేసేసుకోవడము, ఇది కాదు దేవుడు కోరుకునేది. ఏ సందర్భంలో ఏ పరిస్థితిలో మనకి ఎటువంటి పరిణామం ఎదురైనా సరే ఇది దేవుడు నాకు పెట్టే పరీక్ష అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. రెండవది, వ్యక్తుల ద్వారా మన పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు మన చుట్టూ మనకంటూ ఏదో ఒక బంధం ఉంటుంది. ఒక బిడ్డగా ఉన్నప్పుడు తల్లి, తండ్రి, సోదరులు, అక్కా చెల్లెళ్ళు, స్నేహితులు, ఇరుగు పొరుగు, ఇలాగా మన జీవితాంతము కూడా మన చుట్టూ మనకంటూ ఏదో ఒక బంధం ఉంటుంది. ఆ బంధాలన్నీ కూడా మనకి పరీక్ష. వాటి ద్వారా మనకి ఆనందం కలిగే మాటలు వినిపించిన, మనకి బాధ కలిగించే వ్యవహారాలు మనకి ఎదురైనా ఇవన్నీ కూడా దేవుడు మనకి పెడుతున్నటువంటి పరీక్షగా మనకు భావించాలి. మన ప్రతి బంధం పట్ల కూడా మన బాధ్యత ఏంటో మనం నెరవేర్చుకుంటూ వెళ్ళిపోవాలి. ప్రతి పనిలోనూ కూడా నాకు ఇక్కడ ఫలితం ఏమొస్తుంది అనే ఆలోచన పక్కన పెట్టేసి ప్రయత్నం మాత్రం మనము నిష్ఠగా చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతి సందర్భంలోనూ ప్రతి బంధం దగ్గర దేవుడు నన్ను చూస్తున్నాడు, నా మాట వింటున్నాడు, నా ఆలోచనలు కూడా పట్టుకుంటాడు అనే విషయాన్ని మాత్రం మనము మర్చిపోకూడదు. మరి ఈ దేవుడు అనే మాట దగ్గరికి వచ్చాము కాబట్టి ధర్మంలో అతి ప్రధానమైనటువంటి ఈ విషయం గురించి మన ధర్మశాస్త్రాలు ఏం చెప్తున్నాయి అనే పరిశీలన మనం మన తర్వాత వీడియోలో తెలుసుకుందాం. Thank you all.